పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించి మీ ఉద్దేశమును మాకు తెలియపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 వచనం చదవండి.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆత్మ ఫలములు ఏమనగా
ఆత్మ ఫలం ఏమనగా,
ప్రేమ.
ఇక్కడ ఆత్మ ఫలము ఏమిటంటే దాని గురించి పౌలు భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. ఆత్మ ఫలము కనుక శరీరానికి శరీర ఫలాలు వేరు, ఆత్మ ఫలాలు వేరు. శరీర ఫలములంటే మనము శరీరముతో చేసేటువంటి పనులు, ఫలములు. మనం శరీరంతో చేసే పనులనే ఫలాలు అంటారు. అవి మంచియా చెడ్డయా? చూడండి, 19వ వచనం చదివితే శరీర ఫలముల గురించి అక్కడ వ్రాయబడి ఉన్నది. గలతీ పత్రిక
శరీర కార్యములు
శరీర కార్యములు అంటే, కార్యములు అంటే అవే ఫలాలు, మనిషి యొక్క శరీరంలో ఉండే ఫలాలు.
స్పష్టమైనవి. శరీర కార్యములు స్పష్టమైనవి.
స్పష్టమైనది ఏమనగా జారత్వము.
అవేవనగా జారత్వము, అపవిత్రత,
అంటే జారత్వం అంటే దీన్నే వ్యభిచారము అంటారు. ఆ జారత్వము, అపవిత్రత అంటే, అపవిత్రత అంటే మరి మన యొక్క శరీరమును పాడు చేసేదాన్ని అపవిత్రత.
అపవిత్రత,
ఆ అపవిత్రత, కాముకత్వము అంటే కామముతో.
కామత్వము,
చూడండి, ఇప్పుడు చిన్న పిల్లల్ని 6 నెలల అమ్మాయిలు పిల్లల్ని, లేకపోతే 6 సంవత్సరాల అమ్మాయిల్ని, లేకపోతే 2 సంవత్సరాల అమ్మాయిల్ని మరి అత్యాచారం చేసి చంపేస్తా ఉన్నారు. అత్యాచారం చేసి చంపేస్తారు. ఈరోజు ఎన్నో వింటున్నాం మనం. అంటే వారిలో ఉన్న కామమును బట్టి, కామ కోరికలను బట్టి, ఆ యొక్క వ్యభిచార కోరికలను బట్టి చంటి పిల్లలను కూడా చూడకుండా వారిని మరి చెరుపుతూ ఉన్నారు, అత్యాచారం చేస్తూ ఉన్నారు, చేసి వాళ్ళని చంపేస్తూ ఉన్నారు.
ఎంత దౌర్భాగ్యపు స్థితి! ఈ లోకం ఎట్లా తయారైపోయింది, లోకంలో ప్రజలు ఏ విధంగా తయారైపోయారు. అందరు కాదు, కొందరు ఎంత భయంకరంగా అంటే వారిలో ఉన్నటువంటి కామ కోరికలను వారు ఆపుకోలేక వారు చిన్న పిల్లల పెద్ద పిల్లల ఎవరో తెలియదు, వారిని అత్యాచారం చేసి చంపేస్తూ ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్య, ఇవి శరీర ఫలాలు, దుష్ట ఫలాలు ఇవి. ఆ కాముకత్వము,
కాముకత్వం, విగ్రహారాధన,
విగ్రహారాధన అనగా ఈ భూమి ఆకాశములను సమస్తమును సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు, ఆయన యెహోవా. ఆయన యెహోవా. ఆ యెహోవా దేవుడు ఆయనే ఈ భూమి ఆకాశాన్ని పుట్టించిండు, ఇందులో సమస్తమును పుట్టించిండు, మనుషులు కూడా ఆయన చేసి ఆయన ప్రాణం పోసిండు. వీళ్ళందరూ దేవుని సృష్టి. అయితే ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి జంతువుల పోలికలో ఉన్న విగ్రహములను, మరి పశువుల పోలికలో ఉన్న విగ్రహములను, పక్షుల పోలికలో ఉన్న విగ్రహములను, మనుషుల పోలికలో ఉన్న విగ్రహములను, మరి ఇవన్నీ కూడా ఈ సృష్టిలో ఏదైతే సృష్టింపబడ్డదో వాటి యొక్క పోలిక కలిగిన మరి విగ్రహములను, బొమ్మలను ఈనాడు పూజిస్తారు. అదే విగ్రహారాధన. విగ్రహారాధన,
అభిచారము, అభిచారము,
అభిచారం అంటే అన్య ఆచారాలు. అన్య ఆచారాలు అనగా దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు కట్టళ్ళు కాకుండా అన్య ఆచారాలు అంటే అన్య జనులు ఈ లోకంలో జరిగిస్తున్నటువంటి ఆ యొక్క ఆచారాలు, పద్ధతులు, కట్టడలు. ఆ అభిచారము, ద్వేషము.
ద్వేషములు,
ఒక వ్యక్తిని చూస్తే మరొక వ్యక్తికి ద్వేషము, ఒక దేశాన్ని చూస్తే మరొక దేశానికి ద్వేషము, ఒక గ్రామాన్ని చూస్తే ఇంకో గ్రామానికి ద్వేషము, పేదవారిని చూస్తే ఉన్నవారికి ద్వేషము, ఉన్నవారిని చూస్తే పేదవారికి ద్వేషము. ఈ విధంగా నానా విధములుగా ద్వేషములు ఉంటాయి. ఆ ద్వేషము, కలహము అనగా, కలహం అంటే ఒకరితో ఒకరు గొడవ పెట్టుకోవటం.
కలహము,
వారు ఏదో అన్నారని, లేకపోతే వీరేదో అన్నారని వారితో కలహం పెట్టుకుంటారు. కలహములు,
మత్సరములు,
మచ్చరములు, చెడ్డ కళ్ళు, ఓర్వలేరు. ఒక మనిషి మంచిగా ఉంటే, మంచిగా బ్రతుకుతూ ఉంటే, ఒక కుటుంబం ఆశీర్వదింపబడుతుంటే ఓర్వలేరు.
మత్సరం అంటే చెడ్డ కళ్ళు.
క్రోధములు,
క్రోధము అనగా వారికి వాళ్ళు సడన్గా వారికి క్రోధం అనేది పెరుగుతుంది. క్రోధంలో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, ఎవరిని కొడతారో తెలియదు, ఎవరిని చంపుతారో తెలియదు, ఎవరిని దూషిస్తారో తెలియదు, ఎవరిని మరి అవమానపరుస్తారో తెలియదు. తన భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, స్నేహితులు, ఎవరైనా సరే క్రోధం అలాంటిది, భయంకరమైంది. ఆ క్రోధమును కక్షలంటే మరి కొన్ని సంవత్సరాల వరకు కక్ష పెట్టుకున్నాడు కనుక ఆ వ్యక్తి ఏదో ఒక మాట అన్నాడని ఇక కొన్ని సంవత్సరాలు మానేస్తారు, మాట్లాడకుండా మానేస్తారు.
కక్షలు,
మరి తల్లిదండ్రులతో మాట్లాడకుండా ఎక్కడో బ్రతుకుతూ ఉంటారు. ఒక మాట అన్నారని కక్ష. లేకపోతే అతను మా నాన్నగారిని చంపేశాడు కనుక ఆ నెట్టన చంపేయాలి, నేను అవకాశం కోసం చూస్తూ ఉంటాడు. ఇదే కక్ష. కక్షలు పెట్టుకుంటారు. మన ఇంటి ప్రక్కన ఉన్న వాళ్ళతో గొడవ అయింది, గొడవ అవుతుంది, ఏదో చిన్నదానికైనా గొడవ అయింది, ఇక వాళ్ళతో మాట్లాడము, ఎన్ని సంవత్సరాలైనా కక్ష పెట్టుకుంటాం. ఇది దేవుని బిడ్డలకు తగదు. ఆ కక్షలను విమతములు అంటే విమర్శించుకోవటం.
విమితములు,
నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావు, నాకు ఇంతుంది, నేను గొప్పదాన్ని, గొప్పవాణ్ణి, ఈ విధంగా ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు. ఆ
అసూయలు,
విమర్శలు, అసూయలు అంటే అసహించుకుంటాం. అసూయ అంటే ఇతరులు చూస్తే మనం సహించలేం, సహించని గుణం. ఆ అసూయలు.
మత్తతలు,
మత్తతులు అంటే మత్తు పానీయములు, అనగా మత్తుని కలిగించే మత్తు పానీయములు. అవి తినేటివి కావచ్చు, త్రాగేటివి కావచ్చు. ఆ మత్తతులు అంటే మత్తు పానీయములు, అల్లరితో కూడిన ఆటపాటలు.
అల్లరితో కూడిన ఆటపాటలు.
అవి సీరియల్స్ కావచ్చు, సినిమాలు కావచ్చు, డ్రామాలు కావచ్చు, హరికథలు కావచ్చు, బుర్రకథలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, లోక సంబంధమైనది. ఇవన్నీ ఎన్ని 15 ఉన్నాయి. ఇవన్నీ శరీర ఫలాలు. ఈ శరీర ఫలాలు ఎవరిలో నివసిస్తాయో, రిబ్కక్క, శరీర ఫలాలు ఎవరిలో నివసిస్తాయో వారు ఏమవుతారట?
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం
వీటిని గురించి ఒకసారి ఆయన చెప్పిండు, వీటి గురించి మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని, ఈ క్రియలు, ఈ శరీర ఫలాలు ఏవైతున్నాయో ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని, చేరనని
ఇట్టి వాటిని దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
మీతో స్పష్టంగా చెప్తున్నా. ఇవి శరీర ఫలాలు. ఈ శరీర ఫలాలు ఎవరిలో అయితే ఉంటాయో ఒక్కటున్నా అన్నీ ఉన్నట్టే. అయ్యా నాకు కోపం లేదు కానీ కొద్ది అసూయ ఉందా అంటే, శరీర ఫలం ఉందా లేదా? శరీరంలో ఇవన్నీ ఉంటాయి, ఈ 15 ఉంటాయి. మళ్ళీ చదువుకోండి అవసరం తిండిపోయిన తర్వాత. ఈ 15 ఎవరిలో ఉంటాయో వారు దేవుని యొక్క రాజ్యానికి, దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నా. కనుక ఈ క్రియలు మనలో ఉంటే ఏం చేయాలా? అన్నీ ఆచరిస్తున్నాం. ఈ ఒక్కటి ఏదన్నా ఒక్కటి ఉన్నా ఇందులో దాన్ని మనం ఏం చేయాలా? తీసివేసుకోవాలా, కడుక్కోవాలా, శుద్ధి చేసుకోవాలా, ఆయన రక్తం చేత పవిత్రపరచబడాలి, మనం పరిశుద్ధపరచబడాలి. వీటిలో ఏ ఒక్కటి మనలో ఉండకుండా మనం జాగ్రత్త పడాలి. మన ఇంటిలోనికి కుక్కలు రాకుండా మనం జాగ్రత్త పడతామా లేదా? కొంత కుక్కలు దాదుకునేటోళ్ళే ఉన్నారు, ఇంట్లోనే తిరుగుతూ ఉంటాయి, ఇంట్లోనే తిరుగుతూ ఉన్నాడు. దాని స్థానం బయట, కానీ ఇంట్లోనే తిరుగుతూ ఉంటాయి. కనుక ఇప్పుడు మరి కుక్కలు సాదుకునేవారు, మరి పందులు ఉంటాయి, పందులు కూడా సాదుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంట్లో తిరిగితే తిరిగితే తిరిగినట్టు ఏమైంది అమ్మా? పందులు పెంచుకోవచ్చుగా, పందులు ఇంట్లో పెట్టుకోవచ్చుగా. కనుక మరి అవి పందులు ఇంట్లో పెట్టుకుంటే అవి చేసి ఇంట్లో పెట్టుకుంటామా? ఏం చేస్తాం? ఒకవేళ సాధన అనుకో, దానికి సపరేట్ ఒక రూమ్ కడతాం, అక్కడ అవి చేస్తూ ఉంటాం, వాటికి మేత పెడతా ఉంటాం, వస్తూ ఉంటాం, తిండేస్తూ ఉంటాం, బతుకుతూ ఉంటాం. అవి ఎంతో గలీజ్ చేస్తాయి. ఆ వాసన వేరు, ఆ పరిస్థితులు వేరు, అవి ఎక్కడెక్కడ తిరిగి వస్తాయో తెలియదు. సరే, ఏదేమైనప్పటికీ మనము మన ఇంటిలో ఉండనిచ్చే వాటే ఉంచాలి. ఉండరాని ఎట్లా ఉంచడానికి వీలు లేదు. దానివల్ల మనం నష్టపోవాల్సి వస్తుంది. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. పందులు మన ఇంట్లోకి రాకుండా, కుక్కలు మన ఇంట్లో ప్రవేశించకుండా, తరువాత మరి వ్యర్థమైనవి ఎలకలు మన ఇంట్లోకి రాకుండా వస్తూ ఉంటాయి, దాన్ని చంపేస్తూ ఉంటాయి. ఎందుకు మరి? అవి బట్టలు చూడవు, కొత్త బట్టలని తెలియదు, పాత బట్టలని తెలియదు. వాడికి తెలుసా? ఎలకలకు చెప్పండి మరి. ఎలక కొత్త బట్టలు కుట్టబాకమ్మా, పాత బట్టలు కుట్టమ్మా అని మనం చెప్పుకోవచ్చు. ఏంటిదా అది? నీ భాష తెలుస్తుందా? తెలియదు. కనుక ఎలకల్ని సాదుకుంటే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటిది? నీ ఇల్లంతా గుల్లైపోద్ది మొత్తం. నీ ఇంటి కింద మొత్తం కూడా అవి పెడుతుంది, ఏది రంధ్రాలు పెడతాయి, రంధ్రాలు పెట్టేస్తాయి. ఓ రోజు ఇల్లు కూడా కూలిపోద్ది. అందుకే ఇంట్లో ఏముండాలో అవే ఉంచుకోవాలి. అందుకే దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మన శరీరంలో ఈ 15లో ఏ ఒక్కటి ఉండొద్దు. మనం శుద్ధిపరచుకోవాలి, మన హృదయాన్ని శుద్ధిపరచుకోవాలి. మన యొక్క శరీరంలో ఈ చెడు ఫలములు ఉండకుండా మనం జాగ్రత్త పడాలి. అయితే మరి ఇక్కడ 22 వచనం చూస్తే ఏమంటాడు? ఆత్మ ఫలమేమనగా, చదవండి.
అయితే ఆత్మఫలము ఏమనగా
అయితే ఆత్మ ఫలము, ఆత్మ ఫలాలు అంటే ఇవి ఆత్మకు సంబంధించిన ఫలాలు, ఆత్మ ఫలాలు. ఈ ఫలాలు మనకు ఉండాలి. దేంట్లో ఉండాలి? ఇప్పుడు చదువుకున్న ఆ 15 శరీర ఫలాలు దీంట్లో ఉండొద్దు. కానీ ఈ ఆత్మ ఫలములు ఏవైతున్నాయో అది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఫలాలు, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు, దేవుడు మనకిచ్చిన కట్టడలు, దేవుడు మనకిచ్చినటువంటి శాసనాలు, దేవుడు మనకిచ్చినటువంటి మరి ఆ యొక్క గొప్ప మరి నిబంధనలు. అందుకే ఈ యొక్క ఆత్మ ఫలాలు ఇవి. కనుక ఈ ఆత్మ ఫలములు మనం అనుసరిస్తూ ఉండాలి. అప్పుడు ఈ ఆత్మ ఫలములు ఎప్పుడైతే మనలో ఉంటాయో అప్పుడు ఈ శరీర ఫలములు మనం ఉండవు, రావు. ఇక ఆ ఆత్మ ఫలం అనగా ప్రేమ.
ప్రేమ, సంతోషము.
ఇప్పుడు నీకు ప్రేమ ఉందనుకో, నీ సహోదరుడి మీద నువ్వు కోప్పడతావా? క్రోధం ఉంటుందా? కక్ష ఉంటుందా? అంటే ఈ పాపం పోయినట్టేగా, పోయినట్ట లేదా? కనుక నీ జీవితంలో నువ్వు ప్రేమ కలిగి ఉంటే ఒకరికి అన్యాయం చేయవు, ఒకరి మీద అబద్ధం చెప్పవు, వారి గురించి అబద్ధాలు ఆడవు, వారి విషయంలో మరి లోక సంబంధమైనది ఏది కూడా ప్రేమ అంటే అది గొప్పది. ప్రేమ ఉండేవారు ఇంకా ఏ పాపం చేయరంతే. ప్రేమ కలిగిన వారు ఎవరికి నష్టము కలిగించరు. అందుకే ఈ యొక్క ఆత్మ ఫలం అనేది నీ హృదయంలో ఉన్నప్పుడు, నీ మనస్సులో ఉన్నప్పుడు ఇక ఎవ్వరికి నువ్వు నష్టం చేయవు. ప్రేమ, నువ్వు ప్రేమ కలిగి ఉండాలి. చూడండి, ఈ వాక్యం అట్లా ఉంచుకొని మొదటి కొరింథీ పత్రిక 14 అధ్యాయం మొదటి వచ్చిందండి. మొదటి కొరింథీ పత్రిక 14 అధ్యాయం మొదటి వచ్చిన,
ప్రేమ కలిగి యుండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి.
ప్రయాసపడు.
ఏం చేయాలట?
ప్రయాసపడు.
ఎంత ప్రయాసపడితే ప్రేమ కలిగి ఉంటాం. మీ ఆయన ఏదన్నా ఏదో చిన్న పొరపాటు చేసిండు అనుకోండి, ఓ సుక్కేసుకొని వచ్చిండు, వేసుకొని వస్తే ఏం పేరు నీది?
నా పేరు రాహేలు.
రాహేలు. తాగుతాడా మీ ఆయన?
ఇప్పుడు బంద్ చేసిండు
బంద్ చేసిండా? మంచిది. ఇప్పుడు భర్త తాగొచ్చిండు అనుకోండి, మరి ఆ భార్య వచ్చిన వ్యక్తిని మరి ప్రేమతో ఆహ్వానించి, ప్రేమ ఉంటే ఏం చేస్తారు? ఆహ్వానించి అయ్యా అన్నం తినమని చెప్పి అన్నం పెట్టి, మరి స్నానం చేస్తారని అడిగితే స్నానం చేస్తారంటే నీళ్ళు వేడి చేసి ఆ నీళ్ళు స్నానం చేసి అని చెప్పి తాగి ఉన్నాడు చెప్పి, ఎందుకంటే నీకు ప్రేమ ఉంటే, నీ భర్త మీద నీకు ప్రేమ ఉంటే నువ్వు రాగానే నువ్వు తాగొచ్చినవా నా ఇంట్లోకి రావద్దని తలుపులేస్తే అది కోపమా లేదా ప్రేమ? అది ద్వేషమా ప్రేమ? ద్వేషమా ప్రేమ? ద్వేషమే. కనుక ప్రేమ ఏం బిడ్డలారా? మరి ఇవన్నీ పరిచర్య చేస్తే ఏం చేస్తాడు? ఒక రోజు చూస్తాడు, 2 రోజులు చూస్తాడు, 3 రోజులు, ఎందుకు నా భార్యని ఇంత తిప్పలు పెడతానా నేను అని చెయ్యి, ఇది ఎందుకని మానేస్తాడు అంతే. మానేస్తాడా మానేడా? తప్పకుండా మానేస్తాడు, తప్పకుండా మానేస్తాడు. ఆ ప్రేమ ఉన్నప్పుడు నీ భర్తను రక్షించుకుంటావు, ప్రభు దగ్గర నడిపించుకుంటావు. ఆ ప్రేమ ఉన్నప్పుడు ఒకరితో నీ కక్ష ఉండదు, ఎవరు శత్రువులు ఉండరు. నిన్నెవరు చంపడానికి నువ్వు చూడవు, నిన్నెవరు చంపడానికి ఎవరు చూడరు. నువ్వు ప్రేమ ఉంటే చూస్తారా? ఎవరన్నా మనం కొట్టడం చూస్తారా? మనం ఒకరిని కొడతామా? కొట్టం. ప్రేమ, ఆ ప్రేమ ఆత్మ ఫలాలి.
సంతోషము,
ప్రేమ, సంతోషము ఏముండాలా?
సంతోషము,
నీ జీవితంలో ఎప్పుడు నీ కలిగే పరిస్థితులు బట్టి ఏ రోజు నువ్వు దుఃఖపడద్దు. ఆ సంతోషము ఏముండాలా?
సమాధానము,
సమాధానం ఉండాలా. ఎలాంటి పరిస్థితులు సంభవించినా నీ యొక్క హృదయం ఆందోళన చెందొద్దు. నా దేవుడు తప్పకుండా నన్ను విడిపిస్తాడు, నా దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను తప్పకుండా రక్షిస్తాడు, నా దేవుడు తప్పకుండా నన్ను విడిపిస్తాడు, నా దేవుడు తప్పకుండా నా జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. నీ హృదయాన్ని సమాధానపరచుకోవాలి. ఒకవేళ నీ హృదయంలో సమాధానం లేదనుకో, ఆందోళన ఉందనుకో, పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోతావు. ఈరోజు చేసేది ఏంటిది? అదే కదా. సమాధానం లేకపోతే ఏముంటుంది? బాయిల పడి చచ్చిపోవటము, కరెంటు పట్టుకొని చచ్చిపోవటము, కిరసనలో పోసుకొని చచ్చిపోవటము, లేకపోతే ఇంకేదో చేస్తూ ఉంటుంది. అందుకే సమాధానం ఉండాలి. ఈ ఆత్మ ఫలాలు ఎవరిలో ఉంటాయో వాళ్ళకి ఇక డోకా లేదన్నమాట. వాళ్ళకంటే గొప్పోళ్ళు ఇక లేరు, ప్రపంచంలోనే వాళ్ళకంటే గొప్పోళ్ళు లేరు. ఏదో కదా పొరపాటు ఉంటుంది. ఇవన్నీ ఉంటే ఆత్మ ఫలములు. ప్రేమ, సంతోషము, సమాధానం ఉండాలి. అందరితో, ఎవరితో మన శత్రుత్వం ఉండదు. ఆ సమాధానము ఏముండాలా?
దీర్ఘశాంతము,
దీర్ఘశాంతం. అంటే మనం చచ్చిపోయేంత వరకు సహిస్తూనే ఉండాలి. భర్తే కావచ్చు, భార్య కావచ్చు, అత్త కావచ్చు, మామ కావచ్చు, వాళ్ళు ఎన్నన్నా అనుకుంటే అనుకున్నారు, మనకెందుకు అనుకోరు. నువ్వు అనుకుంటే అనుకున్నారని వదిలేసినావు అనుకో, నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతారు. గుర్తుపెట్టుకోండి. వాళ్ళు నన్ను అంటారు కదా అని నువ్వు కూడా కొద్దిగా మాట్లాడినావు అనుకో, ఇంకా రెచ్చిపోతారు వాళ్ళు. ఏముండాలా? ఏముండాలా? దీర్ఘశాంతము. అంటే మన జీవితంలో ఏ పరిస్థితులు సంభవించినా మనము సహించగలగాలి, ఓర్చుకోవాలి. అదే దీర్ఘశాంతం. ఆ దీర్ఘశాంతము, దయాలుత్వము.
దయాళత్వము,
ఏంటిది? దయగలిగిన తత్వం ఉండాలి మనకి. ఒకరు మన ఇంటి ముందుకు వచ్చి మరి అమ్మా కొద్ది అన్నం పెట్టమా అంటే ఉంటే తప్పకుండా పెట్టాల్సింది. ఆకలితో వచ్చారు వాళ్ళు. పోయిరా అంటే కొంతమంది పొయ్యిరా అంటారు. అన్నం ఉంటుంది, మళ్ళీ ఎవరు వండుకోవాలా? అదే సహనం. సహనం అంటే అదే. ఆయనకు అన్నం పెట్టి వారికి అన్నం పెట్టేసి ఏం చేయాలి? మళ్ళీ నువ్వు వండుకోవాలి. అదే సహనం అంటే, అదే ఓర్పు అంటే, అదే ప్రేమ అంటే, అదే దయ అంటే. మరి మనకు లేకపోతే ఎట్లా? మరి మళ్ళీ దేవుని బిడ్డమని ఎట్లా ఎంచబడతాం? దేవుని రాజ్యంలో ఎట్లా మనకి స్థానం దొరుకుతుంది? ఆయన రాజ్యంలో ఎట్లా ప్రవేశిస్తాం మనం ఈ లేకపోతే? ఏంటంటే అది
దయాళత్వము,
దయ, దయగలిగిన తత్వం. దయాలుత్వం అంటే దయా ప్లస్ తత్వం, దయాలుత్వం అంతేనామా? అంతేనా? దయాలుత్వం అంటే దాని అర్థం ఏంటి? దయగలిగిన తత్వము. తత్వం, మనకు ఆ తత్వం ఉండాలా. దయ, ఇక నీకు దయ ఉంటే నువ్వెవరినైనా గౌరవిస్తావు, ఎవరినైనా ప్రేమిస్తావు. ఆ దయాలుత్వము, మంచితనం ఏముండాలట?
మంచితనము,
తనం. తనం అంటే తను, మన శరీరం తను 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 సాలించిండు అంటారు. అంటే ఏమన్నట్టు? చనిపోయిన వాళ్ళు ఏమంటారు? ఆయన తను సాలించిండు అంటారు. మంచి తనము అంటే మన యొక్క తనువులో, మన దేహంలో మంచిదే ఉండాలి, చెడ్డ ఉండదు, చెడ్డది ఉండదు. ఆ మంచితనము, విశ్వాసం ఉండాల.
విశ్వాసము,
ఎవరి మీద? అందరినీ విశ్వసించాలి. ఎవరు అందరంటే నువ్వెవరికైనా 10 రూపాయలు ఇచ్చినావు, అయ్యా వాళ్ళకి అంటే నమ్మాలి, వాళ్ళని ఇస్తారులే నమ్మాలి. ఇస్తాడో లేదో, ఇచ్చిండో లేదో, ఇస్తాడో లేదో, అవిశ్వాసం. అంతకంటే ముఖ్యంగా మనం నమ్మిన యేసయ్య మీద విశ్వాసం ఉంచాల. ఓ పూట మనకు అన్నం లేదనుకో, దేవుడు మనకి ఇస్తాడులే, విశ్వాసం ఉంచాలి. దేవుణ్ణి నమ్ముకుంటే పస్తులు ఉండాల్సి వస్తుంది. యేసుని నమ్ముకుంటే ఆ సరిగా పొలాలు పండట్లేదు. యేసుని నమ్ముకున్నాం కానీ ఆ చిలకలు సరిగా పండట్లేదు, దాని అప్పులు అప్పులైపోతున్నాం, అదే అయిపోతాం. ఇట్లా కాదు అనుకునేది. ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఏముండాలా? దేవుడి సంవత్సరము అప్పులైన ఈరోజు ఈ సంవత్సరం పంట రాలే కనుక దేవుని సన్నిధిలో దేవుని అడుగుదాం, వచ్చే సంవత్సరం తప్పకుండా పంటిస్తాడు. అయ్యా మాకు పంటించి మాకు ఆశీర్వదించి ఈ రుణంలో తీర్చబట్టే సహాయం చేయమంటే రెండో సంవత్సరంలో విశ్వాసం ఉంటే తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. అది కావాలి మనకి. ఆ విశ్వాసము, సాత్వికం ఉండాల.
సాత్వికము,
ఎవరు ఎన్ని మాట్లాడినా తలంచుకొని పోవాల. ఉన్నదా? ఉన్నదా? మనం రోజు ప్రార్థన చేసుకున్నాను, అయ్యా ఎవరు ఎన్ని అనుకున్నా నాకు సంబంధం లేకుండా ఉండాలి. అదేవిధంగా ఉంటానా? కానీ కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి ఏం చేస్తానంటే కొద్దిగా నేను మాట్లాడుతూ ఉంటాను జనరల్గా. అరే ఎందుకు ఇట్లా మాట్లాడతాను మీరు అని కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఇక అది కూడా వద్దు ప్రభువా, తలంచుకొని రావాలని ప్రార్థన చేసుకున్నా. ఏమొద్దు, నేను చనిపోతే నీ రాజ్యంలో చేరాల, ఇవన్నీ వద్దు నాకు ఈ లోకంలో. ఏంటంటే అది విశ్వాసం తర్వాత ఏంటిది?
సాత్వికము,
సాత్వికము. అంటే యేసు ప్రభు నేను సాత్వికుని అన్నాడు కనుక మనం కూడా సాత్వికులమై ఉండాలి. సాత్వికము,
ఆశ నిగ్రహం,
ఆశానిగ్రహము. మనకు ఆశలు ఉంటాయి, ఉంటాయా లేదా? 10 తులాల బంగారం కొనాలని ఉంటుంది అనుకోండి, అది ఆశ కాదా? ఒక్క తులం కొనాలన్న ఆశే. దేవుని వాక్యంలో పెట్టుకోవద్దని చెప్తా అంటే మళ్ళీ ఆ బంగారం గురించి ఎందుకు? సరే డబ్బులుంటే తీసుకో, కాదంటలే. డబ్బులుంటే తీసుకొని పక్కన పెట్టుకో, నీ కష్టకాలంలో అవి పనిచేస్తాయి, కాదంటలే. కానీ వేసుకుంటందుకు నువ్వు ఆశపడ్డావంటే దేవునికి విరోధమైందే. మన తనువుని మనం ఏం చేస్తున్నాం? చెడగొట్టుకుంటున్నాము. చెవులు కుట్టించుడు ఎప్పుడు అలవాటైన ఇవన్నీ. ఆదామ వాళ్ళకి ఏమి చెవులు కుట్టేయలేదు కదా. వాళ్ళకి పెట్టిన పిల్లలకి మరి ఏబేలికి కయ్యూనికి చెవులు కుట్టియలేదు కదా, ముక్కులు కుట్టియలేదు కదా. మరి ఇప్పుడు ఎందుకు అయ్యా మా అమ్మాయికి చెవులు కుట్టిస్తున్నామయ్యా ప్రార్థన పెట్టాలా? చెవులు కుట్టేటందుకు ప్రార్థన అంట. నలిగేస్తానమయ్యా ప్రార్థన చేయాలి. నేను అసలు చేయను ప్రార్థన, నలుగుకు ప్రార్థన చేయడం అసలే చేయను. చెవులు కుట్టిస్తాను కూడా అసలు రానంట నేను. ప్రార్థన చేసిపోదు కానీ నాకు అవసరం లేదు, చెవులు కుట్టేయడానికి ప్రార్థన చేయను అంట నేను. దేవుని వాక్యానికి విరోధమైన అవి. అందుకే మన శరీరమును మనం రంధ్రాలు చేసుకుంటున్నాం. ఎందుకు? వ్యర్థమైనవి ధరించుకుంటందుకు, వ్యర్థమైనవి పెట్టుకుంటందుకు. మొన్న మా భార్య ఉన్నది, మెట్టెలు ఉన్నాయి నాకు కనపడలే. మొన్న కనపడ్డాయి నాకు ఒక నెల రోజుల క్రితం మెట్టెలు పెట్టుకున్నది. అరే అన్నీ తీసేసిన ఎందుకమ్మా తల్లి నీకంటే, అవి ఉన్నీలే అన్న, ఉన్నీలే అన్న. ఓ రోజు ఆమెకి ఏదో చేత కాకుండా కాళ్ళన్నీ కూడా బాగా పీక్కొస్తాను అది అంటే కొద్దిగా గట్టి గిట్లా అది పట్టుకొని అరే ఏమని చెప్పి తీసేసినాయి, తీసేసి పక్కన పడేసాను, దాచిపెట్టిన. ఇప్పటికి అడుగుతున్నాను అది వెయ్యని, నేనా నీకు ఇయ్యనన్నా, నేను నువ్వు పెట్టుకొని కనపడద్దు ఇంకోసారి అన్న. కనుక దేవుని వాక్యం నెరవేర్చాలమ్మా, దేవుని వాక్య ప్రకారంగా జీవించాలని చెప్పిన నేను. సరే మంచిది అయిపోయింది. చదవండి. సాత్వికము, ఆశలు, మనకు ఎన్నో ఆశలు ఉంటాయి.
ఆశ
ఈ భూమి మీద మన శరీరానికి అనుభవించాలని ఎన్నో ఆశలు ఉంటాయి. అవి నిగ్రహ శక్తి మనకు ఉండాలంటే ఆశలు అంటే ఆశపడేంతవరకు ఆశపడాలి. కానీ ఇప్పుడు అన్నం తినాలని ఆశ ఉన్నది, సంతోషమే. స్నానం చేయాలని ఆశ ఉన్నది, సంతోషమే. అమ్మ వాళ్ళు రమ్మన్నారు, ఏదో వాళ్ళు రమ్మన్నారు, రమ్మ ఇంటికి రమ్మ ఒక రోజు ఉండిపోతున్నారు, ఓకే.
ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి ఆశలు, అవి అనుసరిస్తే పర్వాలేదు. కానీ ఇక లేని చాలా ఉంటాయి, దేవునికి విరోధమైన ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. అవి మనం ఆశ నిగ్రహ శక్తి ఉండాలా. ఏముండాలా? నిగ్రహించుకోవాలా. ఆశల్ని మనం ఏం చేయాలా? చంపుకోవాలా. ఆశల్ని మనం తొలగించుకోవాలా. ఆశల్ని మనం ఎంతో డబ్బు సంపాదించాలని ఉంటుంది. ఎట్లా వస్తుంది డబ్బు? డబ్బు సంపాదించడం, దొంగతనాలు చేస్తే డబ్బు బాగానే వస్తుంది, మోసాలు చేస్తే బాగానే వస్తుంది, లంచాలు తీసుకుంటే బాగానే వస్తాయి, ఇంకా ఏది చేసినా చాలా ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఒక చిల్లర దుకాణం ఉందనుకోండి, లేకపోతే ఒక షాప్ ఉందనుకోండి, ఒక వ్యాపారం ఉందనుకోండి, 10 రూపాయలు చేస్తాం, అది 50 రూపాయలకు అమ్ముతాం. ఇది దురాశ, ఇది మనలో ఉంటుంది. ఈ ఆశలు ఎన్ని చేయాలా? 10 రూపాయలకు తెచ్చినావు, చూసుకుని ఒక 5 రూపాయలు ఎక్కువ అమ్ము, 50 రూపాయలు రావాలి దాని మీద. వాళ్ళు మోసం చేస్తున్నావు, మోసమే, అన్యాయమే, అక్రమం, అక్రమంగా దోచుకుంటున్నావు. కనుక ఇలా దేవుని రాజ్యం లేదు. చదువునైనా
ఇట్టి వాటికి
ఏందే సాత్వికము, ఆశా నిగ్రహము, ఆ విట్టి వాటికి విరోధమైన నియమము ఏదీ లేదు.
విరోధమైన నియమము ఏదీ లేదు.
విరోధమైనది ఇక ఏదీ లేదు. ఇట్టి వాటికి విరోధమైన నియమం, ఇక ఏ నియమం కూడా దీని ముందు పనిచేయవంతే. కనుక ఆ శరీర కార్యాలు మనం చదువుకున్నాం కదా, ఈ శరీరములో ఉండాల్సినవి ఈ ఆత్మ ఫలాలు కానీ ఈ శరీర ఫలాలు కాదు ఉండేది. కనుక ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియో లేదు.
లేదు.
ఎప్పుడైతే ఆత్మ ఫలములు నీలో ఉంటాయో నీవు పరలోక రాజ్యానికి వారసుడవు. ఆయన రాజ్యంలో ప్రవేశించే యోగ్యత నీకు దొరుకుతుంది. అట్టి కృప పొందడం కోసమై ఆయన సన్నిధిలో మనం ప్రతిదినం సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం. మోకరించండి. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్ర పాదములు కొందనా చెల్లిస్తున్నాం. నీ మాటలు విన్నాం, నీ మాటల ప్రకారంగా జీవించడం సహాయం చేయండి. ఇదిగో మా శరీరంలో ఫలములు ఎన్నో ఉన్నాయి, అవి వ్యర్థమైన ఫలములు, మోసకరమైన ఫలములు. అవి మాలో నివసిస్తున్నప్పుడు మేము రాజ్యంలో ప్రవేశించలేము. కానీ ఆత్మ ఫలములు కలిగి ఉన్నప్పుడు నాయనా మేము నీకు నమ్మకస్తులుగా జీవిస్తాం కదా, నీ రాజ్యంలో ప్రవేశించే యోగ్యత మాకు దొరుకుతుంది కదా. అట్టి కృప మీరు అనుగ్రహించండి అయ్యా. ఇక్కడ విన్న ప్రతి వారు కూడా నీ మాట పర జీవించడం సహాయం చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.